ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జడ్చర్ల, దేవరకద్ర, కోయిల్కొండ, మహబూబ్నగర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకుల సమావేశాన్ని దాదాపు ఒక 600-700 మంది ముఖ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, రాష్ట్రాన్ని తెచ్చి 10 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి పార్టీ, ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దబడినటువంటి చరిత్ర గల పార్టీ బీఆర్ఎస్ పార్టీ, చరిత్ర గల నాయకుడు కేసీఆర్ గారు. కనుక ఎన్నో అపూర్వమైనటువంటి ఘట్టాలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాయి. కానీ ప్రధానమైనటువంటి ఘట్టం, ప్రధానమైనటువంటిది కేసీఆర్ గారి అమర నిరాహార దీక్ష. 29th November అనేది తెలంగాణ చరిత్రలో మర్చిపోలేటువంటి రోజు అది. 2009 ఎలక్షన్ తర్వాత ప్రతి ఎలక్షన్లో కూడా తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టియడం, ఉద్యమం ఉవ్వెత్తున వేసినా కూడా ఎలక్షన్లు వచ్చే వరకే ఈ ప్రభుత్వం ఎట్లయితే అబద్ధం మాటలు చెప్పి హామీలు ఇచ్చి గవర్నమెంట్కి వచ్చిందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉద్యమ సమయంలో నీరు గార్చడం, ఉద్యమ నాయకులను అణచివేయడం, నక్సలైట్ల పేరు మీద కాల్చడం, కాల్చి చంపడం, కొంతమందిని డబ్బులు ఇచ్చి లొంగ తీసుకోవడం, అనేక రకాల ప్రయత్నాలు జరిగినాయి. అయినా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి కూడా రాష్ట్రం విడిపోవాలని ఉద్యమాలు జరిగినాయి. కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారు బయటకు వచ్చి జై తెలంగాణ నినాదంతో బయటకు వచ్చిండో అప్పటి నుంచే ఒక ప్రత్యేకత ఉంది. మరి 29th November అనేది చరిత్రలో మర్చిపోయినటువంటిది. ఆ 29th నవంబర్లో మేము కూడా ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావడం మాకు చాలా గర్వంగా ఉంది. 14F అనేది ఉద్యోగుల సిటీ జోన్గా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం, 14 తొలగింపుకు ఆ రోజు మేమందరం కూడా ఉద్యమం చేయడం, మరి మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆ రోజు స్వామిగౌడ్ గారు మేము ఒక 200 మందితో అసెంబ్లీ దగ్గర ధర్నా చేసినప్పుడు కేసీఆర్ గారు పిలుచుకొని మేము ప్రత్యక్షంగా మీ వెంట ఉంటాం, మీ గురించి ప్రాణమైనా సరే అర్పిస్తాం, తెలంగాణ రాష్ట్ర సాధన గురించి పోరాటం చేద్దాం అని చెప్పి మరి 14F తొలగించుటకు సిద్దిపేట సభను ఏర్పాటు చేయాలి, సిద్దిపేట సభలో 14F తొలగించుటకు ఉద్యోగుల సభ ఏర్పాటు చేద్దాం, మరి ఎంతమంది ఉద్యోగులైనా అందరినీ పిలుచుకొని వాళ్ళందరినీ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేద్దామని సిద్దిపేట సభ ఏర్పాటు చేయడం, మరి సిద్దిపేట మా ఉద్యోగుల సభలో కేసీఆర్ గారు నేను అమర నిరాహార చేస్తా అని చెప్పి ప్రకటించడం అది చరిత్రలో మర్చిపోయినటువంటి రోజు కనుక తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారణం కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష కనుక తెలంగాణ రాష్ట్రం రావడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రకటన చేసి మరి ఆ రోజు నుంచి ప్రారంభించింది కనుక 11 రోజులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రకటన వచ్చేంత వరకు నేను మంచినీళ్ళు కూడా ముట్టనని చెప్పి మరి ఖమ్మంలో తీసుకుపోయినా, ఖమ్మంలో మోసం చేసినా మళ్ళీ వచ్చి ఆనాడు ప్రభుత్వం మోసం చేసి రకరకాలుగా చిత్రీకరించిన మళ్ళీ నిమ్స్ హాస్పిటల్కి వచ్చి దీక్ష కొనసాగించడం, మరి ఆ దీక్ష చివరి రోజు కూడా మా చేతుల మీదుగానే వారి దీక్షను విరమణ చేయడం అనేది మాకు కూడా ఎంతో గర్వంగా ఉంది. అలాంటి నాయకుని నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మరి అలాంటి దీక్షా దివస్ కార్యక్రమం అనేది తెలంగాణ చరిత్రలో ఒక మరపురానటువంటి ఘట్టం కనుక, తెలంగాణ రాష్ట్రాన్ని గురించి ప్రాణాలు అర్పించడానికి సిద్ధమైనటువంటి రోజు కనుక మరి ఆ దినాన్ని మనం మర్చిపోకుండా మన కార్యకర్తలము ప్రజలకు తెలియజేయాలని చెప్పని, రాష్ట్రం వచ్చినందుకే కదా ఇంత వ్యవసాయం పంటలు పండింది, రాష్ట్రం వచ్చినందుకే కదా ఈ కరెంటు ఉన్నది, రాష్ట్రం వచ్చినందుకే కదా మనం మూడు పూటలు అన్నం తింటా ఉన్నాం. ఆనాడు 2014 కన్నా ముందు 9 కరువు జిల్లాలు ఉండేటివి. 2014 కన్నా ముందు ఒక 50 రూపాయల పెన్షన్ ఉండేది. ఆ రోజు కరెంటు లేక రైతుల ఆత్మహత్యలు జరుగుతుండేటివి. కనీసం మంచినీళ్ళు లేక 10 రోజులకు 15 రోజులకు ఒకసారి మంచినీళ్ళు తాగే పరిస్థితి ఉండే. ఇలా రాష్ట్రం వచ్చినందుకు కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని తెచ్చుకున్నందుకు మరి ఇలా మనం ఇంత గొప్పగా చేసుకున్నామని ఆ దినాన్ని గర్వంగా జరుపుకోవాలని, మరి దీన్ని అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని, ఆనాడు సహకరించిన వ్యక్తులను కూడా మనం అందరం పిలుచుకొని మాట్లాడాలనుకోవాలని, మరి దీక్షా దివస్ కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేసుకోవాలని, ఒక పండుగలాగా మనం చేసుకోవాలని, మన నాయకుని నాయకత్వంలో మనం ఉన్నందుకు గర్వంగా మన పార్టీ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, రాష్ట్రం తెచ్చిన వ్యక్తే ఇలా ముఖ్యమంత్రి అయి 10 సంవత్సరాలు ఎంత అద్భుతంగా డెవలప్ చేస్తున్నటువంటి పార్టీ కనుక మనం చేసుకోవాలి. అదేవిధంగా 10 సంవత్సరాల ప్రభుత్వం ఎట్లా ఉన్నది, ఈ 2 సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది మనకందరు కూడా తెలుసు. కనుక ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తు మళ్ళీ కేసీఆర్ గారిదే కనుక మనం ప్రజల దగ్గర కూడా తీసుకెళ్ళాలి. ఈరోజు ఎన్నో అబద్ధపు మాటలు చెప్పిండ్రు, వచ్చిండ్రు. ఇలా 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. మరి 42% ఇస్తామని చెప్పినటువంటిది ఇవ్వలేదు. మొదటి నుంచి మన పార్టీ రాజ్యాంగ సవరణ ద్వారానే జరుగుతుందని చెప్పినాం. అందరు కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది జీవో ఇస్తే సరిపోతుంది, కానీ మన పార్టీ మాత్రమే చట్టబద్ధత కలిగిస్తేనే దీనికి రక్షణ అని చెప్పినాం. చివరకు మనం చెప్పిందే వాస్తవమైంది. మరి చట్టబద్ధత రాలేదు కనుక జీవో కొట్టేసిండ్రు. మరి కనీసం మనం ఇచ్చినటువంటి 23% రిజర్వేషన్ కూడా లేదు. ఇవాళ కొన్ని జిల్లాల్లో అసలు ఒక భద్రాద్రి జిల్లాలో అనుకుంటా, ములుగు జిల్లాలో అసలు రిజర్వేషన్ లేదు. ఖమ్మం జిల్లాలో కొన్ని మండలాల్లో ఒక్క బీసీ వార్డు మెంబర్ లేడు. ఎంత అన్యాయం చెప్పండి. ఇవాళ మహబూబ్నగర్లో 20% 20 పాయింట్ ఏదో ఉంది మొత్తం కలుపుకుంటే. హన్వాడ మండలంలో పెద్ద గ్రామాలు, హన్వాడలో టంకర కానీ కొత్తపేట కానీ 4 గ్రామాలలో 90% పైగా జనాభా ఉన్నటువంటి బీసీ ఉన్నటువంటి గ్రామాల్లో ఒక్క వార్డు మెంబర్ లేరు బీసీ. అంటే ఎంత లోపిష్టంగా ఉంది చెప్పండి, ఎంత తప్పుల తడకగా ఉందని చూడండి. చివరకు ఆ రిజర్వేషన్ల ద్వారా కూడా ఎక్కడ లేదు. కనుక మరి ఏ ఎలక్షన్ వచ్చినా మనం ప్రజలను జాగృతం చేయాలి. ప్లస్ దీక్షా దివస్ కార్యక్రమాన్ని, ఈరోజు మన కార్యక్రమం ముఖ్యమైనటువంటిది దీక్షా దివస్ గురించే కనుక మరి దీక్షా దివస్ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకొని తెలంగాణ ఉద్యమానికి ప్రధాన కారణమైనటువంటి ఘట్టం ఇది, ప్రధాన కారణమైనటువంటి నాయకుడు కేసీఆర్ గారు కనుక మనం ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ప్రతి గ్రామం నుంచి గ్రామ కమిటీలు అందరూ కూడా ఉదయం వరకు రావాలి, 9:30 10 వరకు మన జిల్లా పార్టీ ఆఫీస్కి వచ్చేయాలి. మరి ఈరోజు లక్ష్మారెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు ముగ్గురు కూడా వచ్చేది ఉండే. మరి సడన్గా ఎలక్షన్స్ డిక్లేర్ చేయడం, రేపటి నుంచే నామినేషన్ ఏర్పాటు చేయాలని రావడం మూలన మరి ఆ కార్యక్రమంలో వాళ్ళిద్దరు కూడా మరి పెళ్లిళ్ళు కార్యక్రమం ఉన్నందుకు టైంకు రాలేకపోయిండ్రు.
3-4 గంటలకు వస్తామంటే మరి ప్రెస్కి మనం 2 o'clock ఇచ్చినాం కనుక మేము 2 o'clock complete చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా మంచిది, మళ్ళీ మేము మా నాయకులతో మాట్లాడతామని చెప్పడం జరిగింది. కనుక జడ్చర్ల నుంచి, దేవరకద్ర నుంచి ప్రముఖ ముఖ్య నాయకులందరూ రావడం జరిగింది. మరి ఆ దీక్షా దివస్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కనుక దీనిలో ప్రతి ఒక్క బాధ్యతాయుతంగా అందరూ పాల్గొనాలని, ఖచ్చితంగా భవిష్యత్ గల పార్టీ మళ్ళీ మన బీఆర్ఎస్ పార్టీ కనుక ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకు, రైతులకు, కుల సంఘాలకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, ముఖ్యంగా అన్నం పెట్టిన రైతులకు, వాళ్ళకు రాష్ట్రం వచ్చినందుకు ఏం జరిగింది, రాష్ట్రం వచ్చిన తర్వాత ఏం మేలు జరిగింది కూడా వాళ్ళకి మనం వివరించాలి. 2014 కన్నా ముందు రైతుల పరిస్థితి ఏముంది, భూమి ధర ఏముంది, చదువుల విలువ ఎట్లుండే, హాస్టళ్ళు ఎట్లున్నాయి, ఈ దేశంలో గురుకులాల యొక్క వ్యవస్థ ఈ దేశంలో మనం ఏ రకంగా తెచ్చినాం, విదేశీ విద్య, ఓవర్సీస్ స్కాలర్షిప్, దళిత బంధు, గిరిజన తాండాలను గ్రామ పంచాయతీలు చేయడం, రైతు బంధు, మైనార్టీ సంక్షేమానికి స్కూళ్ళు తేవడం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, గొప్ప గొప్ప మార్పులు తేవడం, మనం చేసినటువంటి విజయాలను ప్రజలకు తెలియజేయాలని దీక్షా దివస్ సందర్భంగా 10 సంవత్సరాల మన అభివృద్ధిని గడప గడపకు తీసుకెళ్లాలని చెప్పని మీ అందరినీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, మరి అలాంటి గొప్ప నాయకుడు మా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భవిష్యత్తు నాయకులు కూడా మీరే కనుక మరి ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క వర్గానికి మనం విజ్ఞప్తి చేస్తూ మీ ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.